Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. మీ అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వీడియోస్ని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుందన్నమాట. మీరు లైక్ చేయడం వల్ల ఇవి మన వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అవుతాయి. తప్పకుండా వీడియోస్ చూసే వాళ్ళందరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే సెకండ్ సాటర్డే హాలిడే కదా అమ్మాయి వాళ్ళకి, ఆ రోజుదనమాట. వీళ్ళకి హోంవర్క్ ఇచ్చారు. రిషి నిద్ర లేవగానే ఇంకా రాస్తా కూర్చుంది, బ్రష్ చేయలేదు, ఏమి లేదు, రాసుకుంటా కూర్చున్నారు ఇద్దరు. గీతునేమో హెల్ప్ చేస్తుంది రిషికి. ఇలాగా హెల్ప్ చేసుకుంటుంటే ఒకరికొకరు బాగుంటుంది కదా, అందుకని చెప్పేసి వీడియో తీయాలనిపించింది. ఇంక అందుకని చెప్పేసి తీసానమాట. ఇంక ఇదైతే ఉదయాన్నే అనమాట. నేను నిద్ర లేవగానే ఇంక ఇలాగ ఉందనమాట ఫైవ్ థర్టీ టైంలో. ఆ లైట్ ఉంది కదా, లైట్ పవర్కి మంచు అనేది చూడండి ఎలాగ కనిపిస్తుందో. అసలుకి మంచు అయితే బాగుంటుందన్నమాట. ఈ మధ్య లాస్ట్ ఒక టూ త్రీ డేస్ నుంచి తగ్గిపోయింది, మళ్ళీ స్టార్ట్ అయిందనమాట. నేనైతే ముగ్గులు రాత్రే వేస్తాను కదా, ఆ ముగ్గులు అనమాట ఇవి. ముగ్గులు వేసాను. కనీసము ఎదురుగా వచ్చే మనిషి కూడా దగ్గరికి వచ్చిన దాకా కనిపించటం లేదనమాట. అలాగుంది మంచు అసలు. చూడండి అసలుకి ఆ మంచు ఫాక్స్లు చూడండి ఎలా కనబడుతున్నాయో. నాకైతే చాలా బాగా అనిపించి వీడియో తీశాను, ఇది మీకు చూపిద్దామని. చూడండి ఇప్పుడు మనుషులు కూడా పెద్దగా కనిపించటం లేదు, దగ్గరవి కూడా కనబడటం లేదనమాట. అక్కడెవరో మా పక్కనే అది సైకిల్ వేసుకొని వస్తున్నాడు, కానీ మనిషి అయితే అసలుకి ఎవరనేది కూడా అర్థం కావటం లేదు. చూడండి అసలుకి ఎలాగుందో మంచు అయితే. ఈ మంచుకి భయపడే నేను ఫీవర్ వచ్చింది కదా, ఇంకా అంతకు ముందు నుంచి కొన్ని రోజుల నుంచి మంచు చూసి భయం వేసి నైటే ముగ్గేది వేసేస్తున్నాను కల్లాపు చల్లేసి. ఈ మంచులో మనం ముగ్గు వేయాలంటే ఇంకా మనము పేషెంట్లు అవడమేనమాట. నా పరిస్థితి అయితే ఇంకా అంతే అనమాట. నా బాడీ దేనికి తట్టుకోలేదు. ఇంకా స్టవ్ మీద అయితే నేను పప్పు వేసాను అనమాట. వీళ్ళు రోజు చారు అడుగుతున్నారు, స్కూల్ ఉన్నప్పుడు కుదరదు కదా, లేట్ అయిపోయింది, ఇంక అందుకని ఈరోజు ఖాళీ అని చెప్పేసి వేసాను. ఇక్కడ వచ్చేసి రిషి రాసుకుంటుంది అనమాట. ఎగ్జామ్ పేపర్ లాగా ఇచ్చారు ఇంటి దగ్గర రాసుకురమ్మని నిన్న. ఇంకా రాస్తుంది నిద్ర లేవగానే.
నాకు
గీతునేమో ఎలా చేయాలనేది చెప్తుంది.
కాదు, బ్రౌన్ వాటర్. పోయిందా?
పోయిందమ్మా. ఓకే రాసుకోమ్మా రిషి. ఇలా నిద్ర లేవగానే రాసుకుంటేనంట చదువుకుంటే బాగా చదువు వచ్చింది తెలుసా. బ్రష్ చేయకముందు చదువుకున్నావు అనుకో నిద్ర లేవగానే బాగా చదువు వచ్చింది తెలుసా నీకు? తెలీదా?
తెలుసు.
ఇటు ఇవ్వు. ఏం కాలే.
వీలు కాలేదా? బాగుంటే సరేనమ్మా, అయితే గొడవ చేయకుండా రాసుకోండి ఇద్దరు.
ఆగు, ఎక్కడ పెడదు అంటే ఆ, తీ. కడుగు.
ఇప్పుడు ఏం కలర్ వచ్చింది?
ఏం కలర్ మమ్మీ అది? చింతపండు, చింతపండు కలర్.
ఆల్ కలర్స్ మిక్స్డ్. ఇంకా నేనైతే పని అంతా కంప్లీట్ అయిన తర్వాత కొంచెం వెన్న ఉందన్నమాట. వెన్న ఉంటే నెయ్యి చేస్తున్నాను. ఇది వచ్చేసి దాదాపుగా ఒక టూ వీక్స్ అనమాట. మేము ఊరికి వెళ్ళాం కదా సంక్రాంతి టైంలో, ఫీవర్ వచ్చేసి ఇంక ఇంటికి ఇక్కడికి వచ్చినప్పటి నుంచి మజ్జిగ పెద్దగా చేయటం లేదు, అంటే వెన్నేం పెద్దగా రావటం లేదనమాట. ఇంకా దాదాపుగా ఒక రెండు వారాలది ఇది. ఇలాగ నెయ్యి ఇంత వచ్చిందనమాట. ఇన్ని రోజులు కష్టపడితే ఈ నెయ్యి వచ్చిందనమాట. ఈవినింగ్ అయితే ఇంకా రెండు రామచిలకలు పక్క పక్కన కూర్చొని ఉన్నాయి అనమాట. చాలా బాగా క్యూట్గా అనిపించింది. నేను ఇంట్లోకి వెళ్ళి ఫోన్ తీసుకొచ్చేసరికి అవి ఎగిరిపోయాయి.
ఈ వీడియో మీకు ఎలా అనిపించింది ఫ్రెండ్స్? మీకు కానీ మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే ఇంతేను, క్లోజ్ చేస్తున్నాను. Bye friends, thanks for.